స్థానిక ఎమ్మెల్యేకి అయితే నాకు సోయే లేదు. ఆయన వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్ష మీద తప్ప అసలు తుంగతుర్తి నియోజకవర్గానికి ఏం చేయాలనేటువంటి ఒక కనీసం సోయి లేదు. నిన్న మొన్న ఏదో పత్రికలో చూసిన పన్నెండు వందల కోట్లతో అభివృద్ధి చేసిన అని చెప్పేసినప్పుడు వార్త రాపించుకోండి. పన్నెండు వందల కోట్లతో అభివృద్ధి చేసినావు, విడుదల చేస్తావా శ్వేతపత్రం? నువ్వు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో నువ్వేం చేసినావు విడుదల చేస్తావా? నేనేం చేసిన పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేసినో పది సంవత్సరాలని మొత్తం శ్వేతపత్రం విడుదల చేస్తా. నీకు ధైర్యం ఉంటే దాదాపు ఇరవై నెలలు కావస్తా ఉంది, నువ్వేం చేసినావు ఒక్కటి చెప్పు. మనం తీసుకొచ్చిన దవాఖానకు పోయి నువ్వు కొబ్బరికాయ కొట్టొస్తావు, మేము తీసుకొచ్చినటువంటి చెక్ డ్యాములకు పోయి కొబ్బరికాయలు కొట్టొస్తావు, మేము తీసుకొచ్చినటువంటి రోడ్లకు పోయి కొబ్బరికాయలు కొట్టొస్తావు, మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ ఆఫీస్కి పోయి కొబ్బరికాయలు కొట్టొస్తావు, మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ ఆఫీస్ ఫండ్లకు నేను తెచ్చినా అని చెప్పి ప్రచారం చేసుకుంటావు. జర్రైనా సిగ్గుండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి శాంక్షన్స్ ఏందో, జీవోలు ఏందో పట్టుకొని వచ్చి ఇగో ఏ తారీఖు వచ్చే చూడు అని చెప్పేసి చూపి దమ్ముంటే ఒక్కటంటే ఒక్కటి, ఏ ఒక్కటి కూడా ఈరోజు వరకు తీసుకురాలే. తిట్టుకుంటున్నారు ఊర్లల్లా ఏదో అయితే అనుకుని ఏమరపాటో పొరపాటో పొరపాటున మేము ఓటేసినాం, ఇంత దయనీయంగా దౌర్భాగ్యంగా మా బతుకులు తయారైతే అని చెప్పి మేము అనుకోలేదు. ఏ ఒక్కటి ఏ ఒక్కటి అంటే కూడా ఒక్కటి కూడా అమలయ్యేటువంటి పరిస్థితి లేదు.